Welcome to Ankam news. Peerzadiguda municipal పరిధిలో 3వ డివిజన్లో వెంకటరమణ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మైసమ్మ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వేద పండితులు వేద మంత్రాలతో హోమం, యజ్ఞం, వేద పారాయణం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. కాలనీ అధ్యక్షులు, ఎమ్మెల్యే, మేయర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు జగదీశ్వర్ రెడ్డి, జనరల్ సెక్రటరీ కేవి గౌడ్, సలహాదారులు ప్రభాకర్, ప్రతాప్ రెడ్డి, శంకర్రావు, బాలస్వామి, గోలి సంపత్, అంజయ్య, పెంటయ్య, వెంకటరమణ, విగ్రహదాతలు లక్ష్మీ మాణిక్యం, స్థలదాత జగదీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 3వ డివిజన్లోని శ్రీ వెంకటరమణ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా కాలనీలో నూతనంగా శ్రీ శ్రీ పోచమ్మ దేవాలయ నిర్మాణం జరిగింది. గడిచిన 3 రోజుల నుంచి మేము హోమాలు, యజ్ఞాలు, వేద పారాయణం చేసుకుంటూ అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ ఈరోజు దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో మాకు ఒక గుడి కావాలని నిర్ణయం తీసుకొని ఆ సంకల్పంతో ముందుకెళ్ళి కాలనీ వాసులందరి సహాయ సహకారంతో ఈరోజు అమ్మవారిని నెలకొల్పుకోవడం జరిగింది. ఈ సంకల్పం ఒక 6 నెలల నుంచి అనుకొని ఈరోజు కార్యరూపం దాల్చింది.
అనంతరం ఫిర్జాదిగూడ బుద్ధనగర్లో కమ్మలపల్లి శ్యామ్ సుందర్ శివకుమార్ల ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా వేద పండితులు వేద మంత్రాలతో నిర్వహించారు. మహిళలు నమో వెంకటేశాయ, నమో తిరుమలేశాయ అంటూ పాడిన భజన కీర్తనలు భక్తులను ఆనందింపజేశాయి. కార్యక్రమం అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ప్రతినిత్యం ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు జగదీశ్వర్ రెడ్డి, జనరల్ సెక్రటరీ కేవి గౌడ్, సలహాదారులు ప్రభాకర్, ప్రతాప్ రెడ్డి, శంకర్రావు, బాలస్వామి, గోలి సంపత్, అంజయ్య, పెంటయ్య, వెంకటరమణ, విగ్రహదాతలు లక్ష్మీ మాణిక్యం, స్థలదాత జగదీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతే రామానుజాయ నమః. నమో వెంకటేశాయ. ఈరోజు కంబలపల్లి శ్యామ్ సుందర్ గారి యొక్క నివాస ప్రాంగణంలో వైభవంగా శ్రీ శ్రీనివాస వైభవోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఉదయాస్తమైన సేవలు నిర్వహణ చేయడం జరిగింది. ఉదయాస్తమన సేవల్లో భాగంగా ఉదయం 5 గంటల నుంచి సుప్రభాత సేవ నుంచి మొదలు పెడితే రాత్రి ఏకాంత సేవ వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. దీనికి మా యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి వారు శ్రీ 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 త్రిదండి అహోబిల జీయర్ స్వామి వారు రాబోతున్నారు. కలో వెంకట నాయక, మనం తిరుపతి వెళ్తున్నాము అంటే దానికి కారణం ఏంటి? కలియుగంలో ఉన్నటువంటి బాధల కష్టాలను తీరుతాయి కనుక కలో వెంకట నాయక కలియుగ అవతార పురుషుడు కాబట్టి మనము ఆ స్వామిని నెలకొకసారి వెళ్తూ ఆ స్వామివారి దర్శనాలు చేసుకుంటున్నాం. ఈరోజు ఈ శ్యామ్ సుందర్ గారి యొక్క కుటుంబంలో ఏమనిపించిందో తెలియదే కానీ ఈ సేవలన్నీ కూడా మా ప్రాంగణంలో జరిగితే ఎలా ఉంటుంది అనే భావన కల్పించింది వాళ్ళకి. అలా కల్పించినప్పుడు భగవంతుడు ఆజ్ఞ ఇవ్వడం చాలా తక్కువ. అలాంటి భాగ్యాన్ని కల్పించినటువంటి భగవంతుడు కల్పించగానే వారి నివాస ప్రాంగణంలో అందరికీ ఈ వైభవాన్ని చూపించాలి అనే ఒక భావనతో కల్పించింది. చక్కగా వైభవంగా ఎటువంటి దాంట్లో ఏది కూడా తక్కువ అని లేకుండా అన్ని విధాలుగా కార్యక్రమానికి ఏమేమి జరగాలి, ఏమేమి కావాలో వారి యొక్క అమ్మాయి, వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకరిస్తూ ఈ కార్యక్రమం.
అనంతరం ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ కార్పొరేటర్ హరిశంకర్ రెడ్డి జన్మదిన వేడుకలు మేడిపల్లి సాయిప్రియ నగర్లో ఘనంగా నిర్వహించారు. మాజీ మేయర్ జక్కా వెంకట్రెడ్డితో పాటు పలువురు మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులు హరిశంకర్ రెడ్డికి కేక్ కట్ చేసి స్వీట్లు తినిపించి శాల్వాతో సన్మానం చేశారు. నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.